సంస్కృత సుభాషితం అనువాద పద్యం-316. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: అహో దుర్జన సంసర్గాన్మా సహాని పదే పదే పావకో లోహ సంగేన ముద్గరైరభి హన్యతే. భావం: దుర్జనుల దురంతాల వల్ల పదే పదే మానవులకు హాని జరుగుతుంది. ఇనుము అగ్నితో చేరటం వల్ల సుత్తి దెబ్బలు అనుభవించవలసి వస్తుంది కదా. తలచగా దుర్జనుల దురంతాల వల్ల మానవులకు పదే పదే హాని జరుగు కనగ ఇనుము అగ్నిని చేరు కారణమున సుత్తి దెబ్బలననుభవించు పదిమార్లు. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.